పాత వాళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళారు కదా, వీళ్ళు ఎనిమిదో వారం నామినేషన్ చేస్తారు. ప్రాసెస్ ఏంటంటే వీళ్ళు రెండు కత్తులు తీసుకెళ్ళి వీళ్ళు ఒక నామినేట్ చేయాలి, రెండో కత్తి లోపల వాళ్ళకి ఇస్తే వాళ్ళు నామినేట్ చేయాలి. ప్రియా వచ్చి సంజన నామినేట్ చేసింది. కళ్యాణ్ కత్తి ఇస్తే రామును నామినేట్ చేశాడు. మనీష్ కళ్యాణ్ నామినేట్ చేశాడు. కత్తి ఇమ్మానులకి ఇస్తే ఇమ్మాను తనుజ నామినేట్ చేశాడు. ఫ్లోరా రీతు నామినేట్ చేసింది. సుమన్కి కత్తిస్తే సుమన్ సంజన నామినేట్ చేశాడు. భరణి సంజన నామినేట్ చేశాడు. కత్తి నిఖిల్కి ఇస్తే నిఖిల్ తనుజ నామినేట్ చేశాడు. శ్రీజ కళ్యాణ్ నామినేట్ చేసింది. కత్తి మాధురికి ఇస్తే మాధురి రీతు నామినేట్ చేసింది. శ్రేష్ఠి డెమాన్ నామినేట్ చేసింది. రాము కత్తిస్తే రాము గౌరవ్ నామినేట్ చేశాడు. సాయి శ్రీనివాస్ కూడా ఉన్నాడు కానీ తనకున్న పవర్ తోటి బయటకు పడ్డాడు, నామినేషన్ లేడు. ఇప్పుడు ఎవరున్నారు? సంజన, తనూజ, కళ్యాణ్, మాధురి, రీతు, గౌరవ్, డెమాన్, రాము, ఎనిమిది మంది నామినేషన్లు ఉన్నారు. ఎవరు బయటకు వెళ్తే బాగుంటుందో కామెంట్ చేయండి. Thank you.